ఎవరో ఒక ఫ్రెండ్ స్నేహితుడు చెప్పాడనో, ఒక స్నేహితురాలు చెప్పిందనో ఈరోజు యవనస్తులైన పిల్లలు అక్కడే దారి తప్పుతున్నారండి చాలా మంది. మీరు బాగా ఆలోచించండి, ఏదైనా ఒక మంచి అలవాటు ఉంటే మీ అమ్మా నాన్న తల్లిదండ్రులు అలవాటు చేస్తారు కదా. తల్లిదండ్రులు ఎందుకు నీకు సిగరెట్ అలవాటు చేయలేదు? అది మంచిది కాదు కాబట్టి అలవాటు చేయలేదురా నీకు అది. నీకు ఎందుకు ఆ పనికి మాలినవన్నీ కూడా తినేసి నోరంతా పాడు చేసుకొని పళ్ళన్నీ పాడు చేసుకొని క్యాన్సర్ తెచ్చుకుంటూ ఉంటారు చూసారా? కొన్ని కొన్ని తినకూడనివన్నీ కూడా తినేస్తూ, అవి మంచివైతే మీ అమ్మా నాన్న కొని పెట్టేవాళ్ళు కదా నీకు. అవి మంచివి కాదు కనుకనే కదా నీకు ఇవ్వట్లేదు వాళ్ళు. అలానే మద్యం, అది మంచిది, మీ నాన్న తీసుకెళ్లేవాడు నేను వైన్ షాప్కి, మీ నాన్న తీసుకెళ్తాడు, చేయబట్టుకుని తీసుకెళ్లేవాడు. అది మంచిది కాదు, అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు, నీ వ్యక్తిత్వానికి మంచిది కాదు, నీ జీవితానికి మంచిది కాదు. అందుకే కదా నీ తండ్రి నేను తీసుకెళ్ళలేదు అక్కడికి, అందుకే కదా ఏ రోజు కూడా నీకు డబ్బులు ఇవ్వలేదు దానికోసం. కానీ చెడు అనేది మీరు చూడండి, ఈ చెడ్డవన్నీ కూడా అమ్మా నాన్న నేర్పిస్తే నేర్చుకున్నవి కాదు, అవన్నీ బయట వాళ్ళ ద్వారా నేర్చుకున్నవి అవన్నీ కూడా. అంటే ఎందుకు చెప్తున్నాను అని అంటే, నీ ఇంట్లో వాళ్ళే నీ కోసం ఆలోచించేవాళ్ళు, నీ క్షేమం కోరుకునేవారు, నీ మేలు కోరుకునేవారు. మిగిలిన వాళ్ళంతా కూడా నువ్వు మునిగితే అయ్యో అని ఒక మాట వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు తప్ప వాళ్ళకి ఎక్కడ ఉంటుంది బాధ, వాళ్ళకి ఎక్కడ ఉంటుంది రోదన.